Hello friends, welcome back to my YouTube channel. ఇంకెవరన్నా నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. ఈరోజు మనము సింధు నాగరికతను గుర్ గుర్తుంచుకోవడానికి కొన్ని ట్రిక్స్ అయితే నీకు మీకు చెప్పబోతున్నాను. ఇక్కడ సింధు నాగరికత యొక్క దిక్కులను గుర్తుంచుకోవడానికి డ్యామ్స్ అనే ఈ వర్డ్ గుర్తుంచుకుంటే సింధు నాగరికత యొక్క దిక్కులను గుర్తుంచుకోవచ్చు. డి అంటే దైమాబాద్ అంటే దక్షిణం వస్తుంది ఫ్రెండ్స్, దైమాబాద్. ఏ అంటే ఆలంగీపూర్, ఆలంగీపూర్ అంటే తూర్పు. ఎం అంటే మండా లేదా మందాకిని ఉత్తరం. ఎస్ అంటే సుప్త జెండరు పడమర. ఇవి వీటిని చాలాసార్లు ఎగ్జామినేషన్లో అడగడం జరిగింది. సో అంతేకాకుండా విస్తీర్ణం మనం ఒకసారి మనము మాట్లాడుకున్నట్లయితే ఇది చాలా పెద్ద విస్తీర్ణం కలిగి ఉంది. దాదాపు పదమూడు లక్షల చదరపు కిలోమీటర్లు మనకు విస్తీర్ణము ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా దీని యొక్క ఉత్తర సరిహద్దు మనం అందుకున్నట్టు చెప్పినట్టు మనకు మండ, మండ అంటే మందాకిని కూడా అని చెప్పొచ్చు. ఇది ఎక్కడ ఉంది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. జమ్మూ అండ్ కాశ్మీర్ చీనాబ్ నది ఒడ్డున సింధు చీనాబ్ నది అనేది సింధు నదికి ఉపనది. అంతేకాకుండా దక్షిణ సరి దక్షిణ సరిహద్దు తీసుకున్నట్లయితే దైమాబాద్, ఇది మహారాష్ట్రలో ఉంది. ఇది ప్రవర నది ఒడ్డున ఉంది. ఈ ప్రవర నది అనేది గోదావరి నదికి ఉపనది. తర్వాత తూర్పు సరిహద్దు అనేది తీసుకున్నట్లయితే ఇది ఆలంగీపూర్లో ఉంది. ఇది ఆలంగీపూర్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది. హిందాన్ నది ఒడ్డున ఉంది. హిందాన్ నది అనేది యమునా నదికి ఉపనది. పశ్చిమ సరిహద్దు మనం తీసుకున్నట్లయితే సుత్క జెండర్ పాకిస్తాన్ అంటే ప్రస్తుతం బెలూచిస్తాన్లో ఉంది. ద దస్తు నది ఒడ్డున ఉంది. సమకాలీన నాగరికతలు కంటెంపరరీ సివిలైజేషన్స్ అనేసి అంటాము, చెప్పేసి అని అంటాము. ఇది గుర్తుంచుకోవడానికి మనకు ఎంపీసీ ఈజీ అనే ట్రిక్తో గుర్తుంచుకోవచ్చు. ఎం అంటే మెసపటోమియా, పి అంటే మనకు ఎం అంటే మెసపటోమియా ఫ్రెండ్స్. నెక్స్ట్ సి అంటే మనకు చైనా నాగరికత, ఈజీ అంటే ఈజిప్ట్ నాగరికత. ఎంపీ అంటే మెసపటోమియా, సి అంటే చైనా, ఈజీ అంటే ఈజిప్ట్. ఈ మెసపటోమియా నాగరికతనే మనకు ఇరాక్ నాగరికత అంటాము. ప్రజెంట్ ఇరాక్లో ఉంది ఇది. ఇది టైగ్రిస్ నది ఒడ్డున మనకు ఉంది అని మనకు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చైనా నాగరికత, సి అంటే చైనా, ఇది హోయంగ్యో నది లోయలో వెలసిల్లడం జరిగింది. ఇది ఎల్లో రివర్, దీన్నే మనము చైనా దుఃఖదాయని అంటాం. ఈ నది వల్ల చైనాకు విపరీతమైనటువంటి వరదలు రావడం జరుగుతుంది. అందువల్ల దీన్ని ఈ నదిని చైనా దుఃఖదాయని, సారో ఆఫ్ చైనా అని చెప్పేసి అంటాం, ఎల్లో హోయంగ్హో నది. అంతేకాకుండా ఈజిప్ట్ నాగరికత అనేది మనకు ఆఫ్రికా ఆఫ్రికా ఈజిప్ట్ దేశంలో వెలసిల్లడం జరిగింది. ఇది నైలు నది లోయలో వెలసిల్లడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ప్రపంచంలో అతి పొడవైనటువంటి నది అంటే నైలు నది అని చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇది పార్ట్ వన్గా మనము చదువుతాము. మిగతా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, have a nice day.